Hi friends, welcome back to my channel S V blogs. And ఈ బ్లాగ్ వచ్చేసి మా బోనాల సెలబ్రేషన్స్. సో ముందుగా మేము మురుకులతో స్టార్ట్ చేసాము. సో మురుకులు పిండి పట్టేయడానికి ఇక్కడ బియ్యం తీసుకొని అందులోకి చూపించిన ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాము. సో ఇప్పుడు ఒక పెద్ద జబ్బ తీసుకొని అందులోకి కారం, ఉప్పు అనేది మ్యాండేటరీ. సో ఇంకా మిగతావి ఎవరిష్టం వాళ్ళవి, ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసుకుంటారు. సో మేము ఇక్కడైతే అల్లం, నువ్వులు, వాము, జీలకర్ర వేసుకొని వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం వాటర్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పట్టించిన బియ్యాన్ని వేసేసుకుంటున్నాం. సో అలా కొంచెం కొంచెం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో ఒక ప్యాకెట్ ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా హీట్ అవ్వాలి. దానికన్నా ముందు గిద్దెలు తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆ పిండి స్టఫ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా కొంచెం పిండి వేసుకొని హీట్ అవ్వగానే మనం అవి అప్పలు ఒత్తేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అవుతేనే అవి తొందర తొందరగా అయిపోతాయి మురుకులు అనేవి. సో అలా ఆయిల్లో వేయంగానే ఆ బబుల్స్ అన్నీ లైట్గా వచ్చేసాక అప్పుడు అవి తీసేసుకోవాలి. అండ్ ఇక్కడ మా డాడీ రేపు బోనాలు, సో ఈరోజు నైటే మా డాడీ ఇక్కడ తోరణాకులు కట్టేస్తున్నారు.
ఏం చేస్తున్నావు?
లైక్ మామిడాకులు ఇంకా యాపాకులు అవన్నీ కట్టేస్తున్నారు.
ఇట్లా పెట్టినట్టు చెయ్యి.
ఇంకా మా మమ్మీ అక్కడ మురుకులు చేస్తూ సాంగ్స్ వింటూ. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బోనాల రోజు. సో బోనాలు అంటే చికెన్ మటన్ ఫుల్గా ఉంటుంది. సో చికెన్ మటన్ బగారా మా మమ్మీ చేసేస్తుంది.
ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజా రూమ్ అలానే బోనాలని పూజిస్తున్నాను. సో పూజ గదిని అయితే మొత్తం శుభ్రం చేసి మళ్ళీ ఫోటోలకు అన్ని బొట్లు పెట్టేశాను. సో ఇప్పుడు కుండల్ని ఒకసారి కడుక్కి వాటిని పూజిస్తున్నాను. సో అన్నీ రెడీగా పెట్టుకున్నాను, కుంకుమ, పసుపు, సున్నం. ముందుగా బోనం కుండకి సున్నం అనేది రాసుకోవాలి. కింద బార్డర్లో ఇంకా పైన బార్డర్లో అంచుకి సున్నం రాసుకోవాలి. సో లైన్గా లైన్ వైజ్గా రాసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా లుక్ అనేది చేంజ్ అవుతుంది. చాలామంది సున్నం పెట్టరు, మోస్ట్లీ పసుపుతోనే బోనాన్ని పూజిస్తారు. సో మేమైతే కంపల్సరీగా సున్నం పెట్టి బోనం కుండను తయారు చేస్తాం. ఇంకా ఇలా రెండు కుండలకి పెట్టేశాను.
ఒక థిక్ పేస్ట్ లాగా పసుపు కలుపుకొని ఆ మధ్యలో మొత్తం రాసిస్తాను.
కానీ ఇక్కడ పసుపు రాసేటప్పుడే కొంచెం చాలా కాన్సన్ట్రేటెడ్గా చేయాలి, ఎందుకంటే అది కొంచెం అటు ఇటు అయినా ఆ సున్నంలో కలిస్తే చాలా రెడ్ కలర్ అయిపోతుంది. సో ఆ బార్డర్స్ అంటనీయకుండా లైన్గా పసుపు అనేది రాసుకోవాలి. అంత బాగానే చేస్తాను కానీ నాకు ఆ పసుపు రాసేటప్పుడే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే ఆ సున్నంలోకి కొంచెం పసుపు అంటినా మొత్తం రెడ్ అయిపోతుంది. సో అలా మొత్తం కుండ మధ్యలో పార్ట్ మొత్తం పసుపుతో రాసేసుకోవాలి. ఇప్పుడు అలా పసుపు అంతా రాసేసుకున్నాక బొట్లు పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టంగానే నిండు కనిపిస్తుంది బోనం అనేది. దగ్గర దగ్గరికి చిన్నగా పెడుతున్నాను. ఇది కొంచెం చిన్న కుండ అండి. ఈ బోనం నాకు, సో ఆ పెద్ద కుండ అనేది మా మమ్మీకి. సో మా మమ్మీ చెప్తుంది కొంచెం ఆ పెద్ద కుండకి మంచిగా పెట్టు డిజైన్గా, నువ్వు అప్పుడప్పుడు పెడతావు కదా. బోనం అంటే ఇలా నిండుగా పూజిస్తేనే లుక్ అనేది చాలా బాగుంటుంది.
బోనం లుక్ వచ్చేదే బొట్లతోనే. సో ఆ బొట్లన్నీ దగ్గర దగ్గరగా నిండుగా పెడితే ఆ బోనం అనేది చాలా నిండు కనిపిస్తుంది. అండ్ అలానే సెకండ్ బోనం కూడా పూజిస్తున్నాను. బోనాల పండుగ అంటేనే చాలా పెద్ద పండుగ మన తెలంగాణలోకి. హైదరాబాద్లో మనం ఆషాఢ మాసంలో చేసుకుంటాము, అదే ఊర్లో మాత్రం శ్రావణ మాసంలో చేసుకుంటారు. కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఊర్లో సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ ఊర్లో ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో అంత నచ్చదు. ఎందుకంటే హైదరాబాద్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో బోనాలు తీస్తారు, కానీ ఊర్లో అలా కాదు, అందరూ ఒకటేసారి సాయంత్రం వెళ్తారు బోనాలన్నీ ఎత్తుకొని. చాలా బాగుంటుంది. ఆ ఈవినింగ్ టైంలో చీకట్లో ఆ బోనం మీద దీపం వెలుగుతుంటే చాలా బాగా అనిపిస్తుంది ఊర్లలో బోనాలు.
మా బోనాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా పూజించాను బోనాలని. సో ఇంకా బోనం కుండలు పూదేయడం అయిపోగానే దానిపైన పెట్టేటివి గురిగిలు అంటారు కదా. నేను నార్మల్గా బొట్లు కాకుండా ఈ మధ్య అందరూ ఆయిల్ రాసి దానిపైన కుంకుమ అలానే పసుపు చల్లుతున్నారు కదా, అలా ట్రై చేశాను. ఒకదానికి పసుపు, ఇంకొక దానికి కుంకుమ వేశాను. చాలా బాగా అనిపించింది.
అండ్ ఇంకా మా డాడీ అన్నిటికీ కంకణాలు కట్టేశాడు, రెండు జోడు బోనాలకి, అలానే మా ఇంట్లో ఉన్న ఎల్లమ్మ గుడికి, మా నలుగురికి. సో ఇంకా కుండల్ని అయితే పూదేయడం అయిపోయింది పసుపు కుంకుమలతో. ఇప్పుడు యాపాకు రిల్లలు పెట్టేస్తున్నాను. యాపాకు రిల్లలు చాలా నిండుగా పెడితేనే కుండకి ఇంకా మరింత లుక్ అనేది వస్తుంది. సో అలా నేను ఫుల్గా యాపాకులు పెట్టేస్తున్నాను. మా మమ్మీ అక్క నాకు యాపాకులు రిల్లి ఇస్తుంది. సో ఇలా అయిపోయాక బోనంకి మల్లెపూలు పెట్టాలి. సో అక్కడ మల్లెపూలు కట్టేశాను. ఇంకా అవి యాపాకులు ఎలా వచ్చాయని చెప్పి ఒకసారి ఊపి చూసాను బోనాన్ని. ఇప్పుడు ఇంకా అలానే ఇంకొక బోనం కూడా యాపాకులు పెట్టేసి మల్లెపూలు పెట్టేసి రెడీ చేసేసాను. సో ఇంకా మా మమ్మీ పూజ స్టార్ట్ చేసింది. అప్పటికే డప్పులు వచ్చేసాయి ఇంట్లోకి. సో మేము అవి మా ఊరు నుంచి తీసుకొచ్చాము, పాలడుగు నుంచి. ఆ డప్పు చప్పుళ్ళకి మా మమ్మీకి ఎల్లమ్మతో వచ్చేసింది. So please subscribe to my channel. And మీకు మా బోనాల సెలబ్రేషన్స్ ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.